శ్రీమాత్రే నమః. సంకష్టహర చతుర్దశి రోజు ఉదయాన్నే గణపతికి ముడుపు కడతాం కదా, అది ఎలా కట్టాలో చూద్దాం. ఒక పీటపై ఎర్రని రవిక గుడ్డను పరిచి కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ పెట్టుకొని 3 దోసిళ్లతో బియ్యం పోసి, తరువాత 2 ఎండు ఖర్జూరాలు, 2 పోక చెక్కలు వక్కలు పెట్టుకొని, దక్షిణ తాంబూలాలు అరటి పండ్లతో పెట్టుకొని, మూట కట్టి బొట్టు పెట్టుకొని విగ్రహం ముందు కానీ పటం ముందు కానీ పెట్టాలి. ఆ గణపతికి 21 సార్లు ప్రదక్షిణ చేయాలి. నేను చేయబోయే ఈ వ్రతం సవ్యంగా జరిగేలా చేయమని స్వామివారిని వేడుకోవాలి. వ్రత సమయానికి ముందుగా ముడుపు విప్పి అందులోని బియ్యంతో పొంగలి చేయాలి. వీలైతే కుడుములు, ఉండ్రాళ్ళు చేసి నైవేద్యంగా పెట్టాలి. ఇలా స్వామివారికి నైవేద్యం నివేదన చేసి స్వామివారి ఆశీస్సులను పొందుదాం. శుభం భూయాత్. Please like, share and subscribe.